గం గణాధిపతయే నమః. బ్రహ్మ ఇలా చెప్పసాగాడు. ఓ వ్యాస మునీంద్రా! అలా సకల వైకల్యాలతోనూ జన్మించిన కుమారుడికి జాతకర్మను నిర్వర్తించి జ్యోతిషవేత్తలను, వేద వేదాంగ పారంగతులైన సద్బ్రాహ్మణులను రావించి వారిని యథావిధిగా పూజించి తగు విధములైన అమూల్య రత్న రాసులతోనూ ధనధాన్యాదికములతోనూ సత్కరించాడు భీముడనే ఆ మహారాజు. వేద విధులైన వారి అనుమతితో తన కుమారుడికి దక్షుడు అన్న నామకరణ వైభవోపేతంగా చేశాడు. ఆ తరువాత తన కుమారుడి యొక్క రోగ నివృత్తి నిమిత్తమై జప మంత్ర ప్రయోగాలను, ఓషధి హోమాలను, ఔషధ సేవను చేయించి బాధా నివారణకై తానే స్వయంగా పన్నెండు సంవత్సరాలు దీక్ష వహించి కఠినమైన తపస్సు ఆచరించాడు. అయినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవటంతో విరక్తి చెందాడు. చివరికి అతనికి భార్యాపుత్రులపైన ఎనలేని క్రోధం కలిగింది. భార్యా బిడ్డలను తన భవనం నుంచి మీ ముఖం నాకు చూపించకండి అంటూ వెళ్ళగొట్టాడు. అలా భర్త చేత తిరస్కరించబడిన కమల అన్న ఆ రాజపత్ని వేరే గత్యంతరం లేక తన కుమారునితో కలిసి అరణ్యాలకు వెళ్ళిపోవటానికి ప్రయాణమైంది. తన కుమారుణ్ణి వీపుకు కట్టుకొని ఎంతో దుఃఖపడుతూ వెంట తీసుకుని వెళ్ళసాగింది. ఆకలి దప్పులకు కృశించి ఒక గ్రామాన్నుంచి మరో గ్రామానికి భిక్షిస్తూ పోసాగింది. మార్గమధ్యంలో ఆమె వద్దనున్న విలువైన ఆభరణాలను, చిని చీనాంబరాలను కూడా దొంగలపహరించారు. ప్రతి గ్రామంలోనూ తన కుమారుణ్ణి ఒక ఆలయంలో ఉంచి తాను మటుకు భిక్ష చేసి తీసుకువచ్చేది. ఒక్కోసారి కుమారుణ్ణి కూడా తన వెంటే భిక్షకు తీసుకువెళ్ళేది. ఇలా తన కుమారుడితో భిక్షాటనం కోసం తిరుగుతుండగా ఒకనాడు ఒకానొక గ్రామంలో ఒక గజానన భక్తుడైన శ్రోత్రియ బ్రాహ్మణుడు తటస్థపడతాడు. అతి పవిత్రుడు, భగవదనుగ్రహాన్ని పూర్తిగా సిద్ధించుకున్న ఆ బ్రాహ్మణోత్తముని మీద నుంచి వీచిన గాలి సోకగానే ఆ రాజపత్ని వెంటనున్న దక్షుడికి కన్నులకు దృష్టి, చెవులకు శబ్దగ్రాహకత్వము కలిగి మాట కూడా వచ్చింది. అతని శరీరానికి సైతం స్వస్థత కలిగి దివ్య సుందరమైన దేహం కలవాడైనాడు. అలా స్వస్థుడైన తన కుమారుడు మృదు మధురంగా మాట్లాడనారంభించడం చూసిన ఆమె సంతోషానికి మేరలేకపోయింది. ఎంతగానో ఎదురుచూసిన శుభఘడియలు అలా ఎదురవటం ఆమెకు ఊహించని వరమే అయింది. మణి మంత్రౌషధాల వల్ల, జపహోమాదికాల వల్ల సిద్ధించని ఆరోగ్యం కేవలం ఈ బ్రాహ్మణుని శరీరంపై నుండి వీచిన గాలి స్పృశించటం వల్లనే సిద్ధించింది కదా. ఇట్టి తీవ్ర దుష్కర్మను నశింపజేసిన ఈ మహనీయుని మహత్తును నేనేమని పొగడగలను అనుకుంటూ తన తనయుడిని అక్కున చేర్చుకుని తనివితీరా ముద్దాడి ఎంతో ఆనందభరితురాలయ్యింది. ఆ మర్నాడు రోజులాగానే భిక్షాటనకని వెళ్ళిన కమల అన్న ఆ రాజపత్నికి ఎంతో సాదరమైన ఆహ్వానంతో పాటు షడ్రసోపేతమైన విందు భోజనం కూడా ఒకరింట లభించింది. అది మొదలు ప్రతిరోజు అలాగే నానా రకములైన పిండి వంటలతో ఆ తల్లి కొడుకులకు ఆ ఊరిలోని వారు ఆదరణపూర్వకంగా ఆహారమునిచ్చేవారు. ఇలా కొన్నాళ్లు గడిచాక ఆ ఒక పురజనుడు దక్షుడి యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి ప్రశ్నించాడు. ఆ బాలకుడు ఇంటికి వచ్చి తన తల్లినడిగి తన తండ్రి, నగరము మొదలైన వివరాలన్నీ తెలుసుకుని వెళ్ళి తిరిగి పురజనులతో ఇలా అన్నాడు. కర్ణాటక దేశంలోని భాను నగరానికి రాజైన వల్లభుడనేవాడు నాకు తండ్రి. క్షత్రియులము మేము. మహాబల పరాక్రమోపేతుడు, కీర్తిమంతుడు కూడా. కమల అన్న పేరుగల ఈమె నన్ను కన్న తల్లి. ఇక నా పేరు దక్షుడు. నేను పుట్టుకతోనే మూగ, చెవిడి, అంధత్వం మొదలైన వికారాలతో జన్మించాను. ఇక నాకు శరీరం యావత్తు వ్రణాల తాలూకు రసి ఊడుతూ, చీము నెత్తురు కార్లుతూ దుర్గంధపూరితంగా ఉండేది. నా తల్లి నన్ను పుట్టగానే ఏవగించుకున్నా తండ్రి ఆమెకు నచ్చజెప్పి తాను పన్నెండు సంవత్సరాల కాలం నా ఆరోగ్యం నిమిత్తం శతవిధాలా ప్రయత్నించి విఫలుడై చివరికి ఆగ్రహోద్గ్రుడై మమ్మల్ని ఇద్దరినీ ముఖము చూపించవద్దంటూ పురం నుండి వెళ్ళగొట్టాడు. అరణ్యాలలోనూ గ్రామాలలోనూ అలమటిస్తూ మాకున్న సంపద యావత్తూ పోగొట్టుకుని ఈ ఊరు చేరుకున్నాము. ఇక్కడకు రాగానే ఒకానొక మహాపురుషుని శరీరంపై నుండి వీచిన గాలి సోకటం వల్ల నేను పరిపూర్ణ ఆరోగ్యవంతుడనైనాను. ఇలా ఈ దివ్యదేహం పొంది విరాజిల్లసాగాను. ఈ విధంగా దక్షుని నోట ఆశ్చర్యకరమైన అతని యావద్వృత్తాంతము విని తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ తరువాత ఆ తల్లి కొడుకులిద్దరూ ఆ మహిమోపేతుడైన బ్రాహ్మణోత్తముని ఆశ్రయించి శ్రీ గణేశ ఆరాధనా విధానమును ఉపదేశంగా పొందారు. అత్యంత శ్రద్ధాభక్తులతో వారిద్దరూ నిరాహారులై గణేశ అష్టాక్షరి మంత్రాన్ని తదేక దీక్షతో అనుష్ఠించారు. శరీరం శల్యావశిష్టమైన ఏమాత్రం సంశయం లేకుండా పాదనాంగుష్ఠమై జపించిన వారి భక్తికి సంతుష్టుడైన గజాననుడు అనుగ్రహించి వారికి సాక్షాత్కరించాడు. ఆ గజాననుని మూర్తి దివ్య మంగళ స్వరూపుడై పెద్ద శరీరముతోనూ ఏనుగు ముఖాన్ని ధరించి కోటి సూర్యులతో సమానమైన తేజస్సుతో ప్రకాశిస్తూ ఎర్రటి వస్త్రమును దాల్చి ఉన్నాడు. బంగారు భుజకీర్తులను బాహుపురులు ధరించి శిరస్సుపై రత్న మణి ఖచితమైన కిరీటం ధగధగయామానంగా అలంకరించగా తన ఒక పాదం సింహాసనం క్రింద ఉన్న పాదం పీఠంపై జాపి మరో పాదాన్ని మోకాలుకు తాకించి ఏకదంతముతో బంగారు ములత్రాటితోనూ శేషుని తన ఉదరమునకు చుట్టుకొని వ్రేళ్లకు ఉంగరాలతో కరుణావృష్టిని కురిపించే నేత్రాలతో ప్రసన్నుడై దర్శనమిచ్చాడు.
మళ్ళీ అంతలోనే తిరిగి బ్రాహ్మణ రూపంలోనూ కనబడ్డాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఆ తల్లి కొడుకులను ఉద్దేశించి ఇలా పలికాడు. మీ తపోనిష్టకు సంతసించాను. మీ మనోభీష్టం నెరవేర్చదలచాను. మీకు కావలసిన వరాలను నిస్సంకోచంగా కోరుకోండి. అప్పుడు విశ్వామిత్రుడు తిరిగి ఇలా చెప్పసాగాడు. ఓ భీమరాజా, అలా ప్రత్యక్షమైన గజాననుని చరణాలకు సాష్టాంగ నమస్కారం చేసి తల్లి తనయులిద్దరూ ఇలా స్తుతించారు. దక్షుడిలా అన్నాడు. ఓ బ్రాహ్మణోత్తమా, మా పూర్వపుణ్యం ఈనాటికి ఫలించింది. రెండు రకాలుగా గల నీ మహత్తర స్వరూపాన్ని, వైనాయకమును బ్రాహ్మణ రూపాన్ని చూడటం చేత నా జన్మ సఫలమయ్యింది. ఓ దేవా, నీవు కారణములకే కారణమైన వాడివి. వేదాలకు సైతం కారణభూతుడవైన వాడివి. సర్వయోగి శ్రేష్ఠులకు జ్ఞానంతో చేరవలసిన గమ్యమే నీవు. అంతర్బహిర్విశ్వం యావత్తుకు సాక్షిభూతుడవు. సాకారము నిరాకారము నీ రెండు రూపాలే. త్రిమూర్త్యాత్మకుడవు, సృష్టికర్తవైన బ్రహ్మవు, పాలన చేసే విష్ణు స్వరూపుడవు, ప్రళయ సంహారకుడైన రుద్రమూర్తివి నీవే. పంచభూతాలైన భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము ఈ ఐదు నీలోనివే. సూర్యచంద్రులు నీ స్వరూపమే. జ్ఞాన విజ్ఞాన సంపన్నుడవు, కాలస్వరూపుడవు. ఇంద్రియాధిష్టాన దేవతలంతా నీ అంశలే. సకల శాస్త్రములు, వేదములు, పురాణముల సారము నీవే. చతుషష్టి కళలు నీ రూపమే. సకల లోకాలలోనూ నీవు కానిదేదియూ లేదు. అన్ని పుణ్యక్షేత్రాలలో తీర్థయాత్రా ఫలమెంతటిదో నీ పాదముల యందు భక్తి చేయటం అటువంటి దివ్య ఫలాన్నిస్తుంది. అనాదివి, విభజించబడని వాడివి, ప్రమాణాలన్నింటికీ అతీతుడవు, కేవలం జ్ఞానం వల్లనే గోచరమయ్యే వాడివి నీవే. చతుర్విధ జీవరాశులుగాను ఉన్నది నీవే. జీవులలో అరిషడ్ అరిషడ్వర్గాల ద్వారా బద్ధులను చేసేది నీవే. నీ అనుగ్రహానికి ప్రాప్తులైన వారికి ఇక అసాధ్యమేదీ లేదు అంటూ తనను స్తుతించిన ఆ దక్షుడితో వినాయకుడిలా అన్నాడు. ఓ బాలకా, నీ ఈ స్తుతికి ఎంతో ప్రసన్నుడైనాను. నీ కోరిక ఎట్టిదైనా సరే తీర్చగలను. అయినా నీకిప్పుడు వరం మాత్రం నేను ఇవ్వను. నీకు అలా అలా వరాన్నిస్తే నా భక్తుని, నీకు ఈ రూపం ఎవరి స్పర్శ వల్ల లభించిందో చిన్నబుచ్చినట్లవుతుంది. ఆ నా ప్రియభక్తుని పేరు ముద్గలుడు. నీవు అతన్ని స్మరించిన వెంటనే నీ ఎదుట నిలిచి నీ కోరికలన్నీ నెరవేర్చగలడు. నీకు శుభమవుగాక అంటూ అంతర్ధానం చెందాడు. పేదకు దొరికిన పెన్నిధిలా క్షణంలో సాక్షాత్కరించి మరుక్షణమే అంతర్ధానమైన తన తపఃఫలం కన్నులకు దూరమవటంతో నిర్ఘాంతపోయిన ఆ దక్షుడు మూర్ఛిల్లాడు. ఆ తరువాత కొంతసేపటికి తేరుకొని వినాయకుడెటు పోయాడా అంటూ పరిపరి విధాలా చింతించసాగాడు. ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనాఖండంలోని దక్షస్తుతి అనే ఇరవయ్యవ అధ్యాయం సంపూర్ణం.